పిఓ గారి ఆధ్వర్యంలో సిఆర్టీ నియామకం ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఎలాంటి పత్రిక ప్రకటనలు కానీ ఎలాంటి మెసేజ్ లేకుండా సైలెంట్గా అసలు ఏమి తెలియకుండా ఓన్లీ టెన్ మెంబర్స్ లెవెన్ మెంబర్స్కి మాత్రమే అవకాశం ఉంది. గతంలో పనిచేసిన వారికి మాత్రమే ఇవ్వాలని, అలాగే ఆదివాసులకు ఇవ్వాలా. ఇలా ఆర్టీ సిఆర్టీ సంబంధించింది కేవలం ట్రైబల్స్కి మాత్రమే ఇవ్వాల, కానీ ఈరోజు అదర్ క్యాస్ట్ సంబంధించింది గిరిజన నేతలు కూడా ఈరోజు నియమించాల్సిన పరిస్థితి ఉన్నది. కాబట్టి పిఓ మేడం గారు మీరు స్పందించాలా, వెంటనే ఆదివాసులు నిధు ఆది ఆదివాసీ నిరుద్యోగులకు వెంటనే న్యాయం చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఆదివాసులు చదువుకొని లేరు, పిహెచ్డీలు పీజీ పిహెచ్డి స్కాలర్ చేసిన వాళ్ళు ఆదివాసీ విద్యార్థులు నిరుద్యోగులు ఉన్నారు. ఈరోజు జీతాలు లేక వాళ్ళకు ఉపాధి లేక తల్లిదండ్రులు ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉన్నది. పెళ్ళిళ్ళు చేసుకోలేదు, ముప్పై ఐదు ముప్పై ఐదు నలభై సంవత్సరాలు దాటినా కూడా నిరుద్యోగులుగా ఎలాంటి ఆదాయం లేకుండా ఈరోజు రోడ్డు మీద తిరుగుతున్న పరిస్థితి ఉన్నది. కాబట్టి వెంటనే ఆదివాసీ విద్యార్థులకు ఆదివాసీ నిరుద్యోగులకు న్యాయం చేయాలని ఈ సందర్భంగా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.